నమస్తే అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఏదైనా ఒక మనుషులు మనం మన వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా ఒకసారిగా కుప్పకూలిపోతారు, అపస్మారక స్థితి అంటారు. అంటే ఏం తెలియదు పాపం, అంటే ఒక రకమైన కోమా స్థితి. అలాంటి స్థితి పడిపోయినప్పుడు, ఏదైనా ఫిట్స్ వచ్చినప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ జరిగి పడిపోయినప్పుడు మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే, చల్లటి నీళ్ళు కొంతమంది నోట్లో తాగిస్తారు, అలా చేయకూడదు. లేకుంటే వదిలేయటమే, వేడి నీళ్ళు తాగించాలి. ప్రధానంగా ఈ ముక్కు కింద ఇక్కడ ఒక గుంట ఉంటుంది, ఇక్కడ పెదం దగ్గర. ఆ గుంటని ఈ బటన్ వేలుతో గట్టిగా ఒక 6-7 సార్లు, ఆ పైన 10 సార్లు వరకు మనం గట్టిగా ప్రెజర్ వేయటం వల్ల ఇది డైరెక్ట్గా బ్రెయిన్కి మెయిన్ స్విచ్ లాంటిది. టక్కన ఒక 2-3 నిమిషాలకి లేసేస్తే పరిస్థితి, కళ్ళు ఇట్టు అంటారు, కొంచెం కళ్ళు ఇట్టని మనం లేయటం జరుగుతుంది. అదేవిధంగా మనకు దగ్గరలో మన ఇంట్లో ఉండి లేదా దగ్గరలో ఉంటే మీకు ఏదైనా తేనె లాంటిది దొరికినా నాలుగు కింద ఒక 3-4 డ్రాపులు వేస్తే మళ్ళీ ఇమ్మీడియట్గా వాళ్ళు మళ్ళీ కోలుకుంటారు. ఇది ఫిట్స్ వచ్చిన వాళ్ళు చేయొచ్చు, అపస్మార స్థితి ఏదో మామూలుగా నీరసం వచ్చేదైనా వచ్చిన వాళ్ళు కూడా ఈ రెండు మనం చేయటం వల్ల వాళ్ళకి మొదట మనకి వాళ్ళని మనం కాపాడవచ్చు. మామూలుగా అలోపతి డాక్టర్లు అయితే ఈ రెండు వేళ్లతో ఇక్కడ కొనకొసల్లో వస్తారు లోపల ఐసీలో తీసుకున్నప్పుడు. దీనికన్నా ఇది హెవీ పాయింట్, ఫాస్ట్గా మనకి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మేము ఆకుప్రెషర్ పంచర్ చేసేటప్పుడు ఒక్కోసారి ఆ నొప్పికి కొంతమంది ఏంటంటే గట్టిగా ప్రెషర్ ఇవ్వటం వల్ల బ్రెయిన్ ఆ న్యూరాన్స్ కొద్దిగా గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చినప్పుడు వాళ్ళు అపస్మారక స్థితికి వెళ్తారు. వెళ్ళినప్పుడు మేము ఇమ్మీడియట్గా 2 స్పూన్లు తేనె ఒక ఈ పాయింట్ని గట్టిగా పట్టుకుంటే 1-2 నిమిషాలు లేచిన తర్వాత అడుగుతాం మేము, నాకేం తెలీదు, నాకేదో ఏదో అయిపోతున్నట్టు అనిపిస్తూ ఉంది, నేను అటు పడిపోయామని చెప్తారు. దాన్ని తిరిగి ఒక 2 నిమిషాల్లోనే మేము వాళ్ళని రికవర్ చేసి వాళ్ళని లేపేస్తాం. ఇది అందరికి కూడా ఎడన్నా నాకు చాలాసార్లు జరిగి ఎవడన్నా గబకం చిన్న యాక్సిడెంట్ జరిగి ఏదైనా అపస్మార స్థితిలోకి వెళ్ళిపోతుంటే గట్టిగా ఇక్కడ పోయి ప్రెజర్ ఇవ్వటం, దొరికితే వేడి నీళ్ళు నోట్లో పోయటం. మన దగ్గర తేనె అయితే ఉండదు కదా, ఉంటే తేనె నాలుక కింద పోస్తే వాళ్ళు మనం పూర్తిగా రికవర్ చేసినట్టు. దీన్ని మీరు మన అందరికి కూడా ఉపయోగించుకోవచ్చు. నమస్కారం.